హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఒక ఎరువు మందు గురించి అయితే తెలుసుకుందాం. పదమూడు సున్నా నలభై ఐదు ఇది అన్ని రకాల పంటలు అయితే యూజ్ చేసుకోవచ్చు. మిర్చి, మొక్కజొన్న, టమోటా, ఏ అయితే రకాల పంటలకు అయితే యూజ్ చేయొచ్చు. ఇది ఏ విధంగా యూజ్ చేసుకోవాలనేది అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది డ్రిప్ల ద్వారా అయితే యూజ్ చేసుకోవాలి. స్ప్రేయింగ్ అయితే ఇది పనిచేయదు. డ్రిప్పుల ద్వారా అయితే మనం వదులుకోవాలి. ఏ విధంగా వదులుకోవాలంటే ఎకరాకు వచ్చే మూడు నుంచి నాలుగు కేజీల వరకు అయితే మనం వదులుకోవాలి. నీటిలో పది లీటర్ నీళ్ళలో మూడు నుంచి నాలుగు కేజీల వరకు అయితే వదులుకోవాలి. ఇది నీటిలో వేసిన తర్వాత ఇది మొత్తం అయితే కరిగిపోతుంది. నీటిలో వందకు వంద శాతం నీటిలో అయితే కరిగిపోతుందండి. ఇది గడ్డ కట్టేది అయితే ఏ విధంగా అయితే ఉండదు, మనకు నీటిలో కరిగిపోతుంది. ఇది వేర్ల ద్వారా వదులుకోవడం వల్ల సర్వే అనేది వర్కౌట్ అవుతుంది. వ్యాధుల నుంచి, తెగుల నుంచి అయితే ఉపయోగపడుతుంది, మెరుగుపరుస్తుంది. పండ్లు పుష్పించే పండ్ల నుంచి సైజు, పండ్లు కూడా సైజు రావడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. పండ్లు నీట్గా రావడానికి, సైజు రావడానికి, కాయ బాగా తీపి రావడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో పొటాషియం నలభై ఐదు శాతం, నత్రజని పదమూడు శాతం ఉంటుంది. మనం ఇది డ్రిప్ వదలడం వల్లనే చాలా ఉపయోగకరం. స్ప్రే చేయడం వల్ల మనకి ఏ విధంగా అయితే మనకి రిజల్ట్ అయితే మనకు కనిపించదు. ఇది మనము ఇదైతే ఒక ఇరవై ఐదు కేజీలు బ్యాగ్ అయితే మనకు ఉంటుంది. దీనికి ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత మనం ఎనిమిది కేజీలు అయితే మనం వదులుకోవచ్చు.